అందరికీ నమస్కారం. ఇక్కడ పేపర్ మిల్లు రోడ్లోని ఎన్నో ఆవులు నా వెనకాతలు ఉన్నాయి. అలాగే 4-5 మోపులు, 2 మోపుల కింద రోజుకి తినే ఆవు కనీసం గుప్పుడు గడ్డికి కూడా కరువు అయిపోయింది. అలాగా లేక చాలా ఆవులు దెబ్బతినేసి పరిస్థితి ఉన్నది. 10-15 ఆవులు చాలా ఇక్కడ చాలా లేక, గడ్డి లేక, దానా లేక చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఆ రకంగా పెట్టి వారు ఎవరైనా ఉంటే వాటి మీద దయదలిసి తెచ్చి పెట్టవలసిందిగా కోరుతున్నాం. అలాగే నా వెనకాల ఉన్నాయి చాలా ఆవులు చూడండి, అలాగే కనపడుతున్నాయి. అదే ఆ ఆవులన్నీ కూడా ఆకలితో అలమటిస్తున్నాయి. ఈ లాక్డౌన్ వల్ల చాన్నాళ్ళు బట్టి మేము చూసి బాధపడి ఇది చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా పెట్టే దాతలు ఉంటే కొంచెం దాన్ని వాటికి గడ్డి దానా పెడతారని మేము అందరం ఆకాంక్షిస్తాం. అడ్రస్ సీతంపేట సెంటరు, ట్యాంకుల వద్ద, కోట్లింగాలపేటకి వెళ్ళి రోడ్లోని.